ఇది Dimples ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేయడం అండి. సో కొంతమందికి Dimples అంటే ఇష్టం. సో ఎవరి ఇష్టాలు వాళ్ళవి. So that is we should respect that. కానీ ఒక్కోసారి ఏంటంటే ఆ, ఇలాంటి ప్రొసీజర్స్ చేసినప్పుడు ట్రైన్డ్ ప్రొఫెషనల్స్తోనే చేయించుకోండి. ఎందుకంటే కొంతమందికి ఇది సూటబుల్ అవ్వకపోవచ్చు కూడా. అండ్ ఇది చూడడానికి బాగుంటుంది, కాదని చెప్పను, కానీ దాని పొటెన్షియల్ కాంప్లికేషన్స్ కూడా నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఏంటంటే ఇక్కడ సూచర్ మెటీరియల్ వేస్తున్నాం కాబట్టి లోపలికి ఇలా వెళ్ళిపోతున్నప్పుడు ఒక్కొక్కసారి మరీ డీప్గా వెళ్ళిపోవచ్చు, అక్కడ స్కారింగ్ ఫామ్ అవ్వచ్చు లోపల, అండ్ ఇన్ఫెక్షన్ రావచ్చు అక్కడ. సమ్టైమ్స్ బొగ్గ వాచిపోవచ్చు, ఇక్కడ నరాలు పాస్ అవుతాయి, బోల్డ్ నరాలు నరాలు పాస్ అవుతాయి కాబట్టి అక్కడ నరాల వీక్నెస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ మెటీరియల్, సూచర్ మెటీరియల్ రిజెక్షన్ కూడా అవ్వచ్చు. సో ఇలాంటివి చేసుకునేటప్పుడు ట్రైన్డ్ ప్రొఫెషనల్స్తోనే చేయించుకోండి. Whether you are suitable or not అనేది కూడా చూసుకుంటారు.